ఇప్పుడు telangana తల్లిని అందరం గౌరవించుకుంటా ఉన్నాం. అంతవారికి అభిమానం ఉంటే 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు telangana తల్లి విగ్రహాలు పెట్టలేదు? ఇక్కడ వారి చిత్తశుద్ధి బట్టబయలైంది కదా. 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు పెట్టలేకపోయినారు? మేము వచ్చిన ఏడాది లోపే సెక్రటరియట్లో telangana తల్లి విగ్రహం పెట్టడమే కాకుండా యావత్ జిల్లాలో telangana విగ్రహాలు పెడతాం. ఇప్పుడు మీరు పెట్టరు, పెట్టేవారిని పెట్టనీయరు. ఇది కేవలం రాజకీయాల కోసం చేస్తున్నటువంటి రాద్ధాంతం తప్ప ఇంకేమీ లేదు. telangana తల్లి ప్రతి చోట ఉండాలనే ఆకాంక్ష. జయహో telangana పాట ఉద్యమానికి ముందు వాడుకొని రాసిన కవిని పక్కన పెట్టి ఆ పాటను పక్కన పెట్టినట్టు దుస్థితి, అలాంటి పాలన మీరు చేశారు. మరి మేము రాగానే ఆ పాటని telangana రాష్ట్ర గీతంగా చేయడమే కాకుండా telangana తల్లి విగ్రహాన్ని అన్ని చోట్ల పెడతా ఉన్నాం. హర్షించాల్సింది పోయి దాంట్లో రాజకీయాలు ఎత్తుకోవడం అనేది విడ్డూరంగా ఉంది. ఇది ప్రజలు క్షమించరు. ఇప్పుడు వారు అధికారంలోకి వస్తే ఇంకా కళ్ళు కంటా ఉన్నారు. నేను చాలా సందర్భాలు చెప్పి మళ్ళీ చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ఎట్లా గతమైపోయింది, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కూడా గతమే. బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదు, వాళ్ళు వచ్చేది లేదు, సచ్చేది లేదు. మేము ఇస్తున్న పాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇలా సోనియా గాంధీ గారి యొక్క పుట్టినరోజు ఇవాళ. వారు కదా telangana ప్రదాత. నిజంగా telangana తల్లి ఎవరిని ఆరాధించుకోవాలంటే సోనియా గాంధీ గారిని ఆరాధించుకోవాలి. వారే telanganaకి భిక్ష పెట్టినటువంటి మహాతల్లి. సోనియా గాంధీ గారి యొక్క దృఢ సంకల్పం వల్లే telangana ఆవిర్భావమైంది. అదందరూ తెలుసుకోవాలి. సోనియా గాంధీ గారి యొక్క మదిలో telangana అంశం లేకుంటే ఇంకా వందేళ్ళైనా telangana వచ్చేది కాదు. మరి ఒక సంకల్పంతో ఒక దృఢ నిర్ణయం తీసుకొని యూపీఏలో ఉన్నటువంటి పక్షాలను ఒప్పించి మెజారిటీ ఎంపీల వల్ల telangana వచ్చింది. ఆయన టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఎంపీలు ఇద్దరే ఇద్దరు, ఇద్దరు పోరాడితే telangana రాలే. యావత్ యూపీఏలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల యొక్క ఎంపీలందరూ కూడా సపోర్ట్ చేసి ఓటేస్తేనే telangana వచ్చింది. ఆ రకంగా చేయగలిగింది మహాతల్లి సోనియా గాంధీ మాత్రమే. ఇవాళ ఏ కాంగ్రెస్ కార్యకర్తను, ఏ telangana పౌరుడైనా అభిమానించుకోవాలి సోనియా గాంధీ గారిని. వారి వల్లే telangana రియాలిటీ అయింది సోనియా గాంధీ వల్లే. వారి జన్మదినం ఇవాళ నేను పొద్దున్న చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను. వారి శుభాకాంక్షలు. ప్రతి telangana వాది, telangana పౌరుడు ఇలా సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్న సందర్భం.
Subscribe us and press the bell icon for more interesting updates.